మాట్లాడుకుని ఊహాగానాలు. కానీ సింగిల్ డిజిట్కే పరిమితం అవుతుంది అనేది మాత్రం ఒక క్లారిటీ అయితే కనిపిస్తోంది. సింగిల్ డిజిట్ అసెంబ్లీ కానీ దీనికి కానీ సరెండర్ అయ్యారా, సరెండర్ అవ్వాల్సి వచ్చిందా బీజేపీ?
సరెండర్ అయ్యారు, అందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఒక విశ్వాసం లేదు, రాష్ట్ర నాయకత్వం ఎక్కువ గెలిచిపెట్టుతుంది అన్నటువంటి విశ్వాసం లేదు. రెండవది ఇక్కడ ఏదో ఒక రకమైనటువంటి ఉనికి ఉండాలి మనకి అన్నటువంటి ఫీలింగ్ ఉంది. దేశవ్యాప్తంగా వస్తున్నప్పుడు బోనస్ అనుకుందాం అనేటువంటి లెక్క ఉంది. ఎన్డీఏలో ఇంకోటి మిత్రపక్షాలని కొన్ని ఎక్కువ కలుపుకుంటే బెటరు, లైక్ ఇప్పుడు జేడీఎస్
అంటే నాకు జనరల్గా ఒక చిన్న డౌట్, ఇప్పుడు ఆల్రెడీ వలసలు ఇంకా జరుగుతున్నాయి, ఇంకా నోటిఫికేషన్ రాలేదు, ఇంకా ఆగలేదు. బీజేపీలో కూడా చాలా మంది సీనియర్లు వెళ్ళబోతున్నారు అనే కూడా ప్రచారం ఉంది కొంతమంది. ఇప్పుడు అది ఆగిపోతుంది అనేది ఒక పాయింట్, ఆగుతుందా లేదనేది. ఒకవేళ సింగిల్గా వెళ్తే కనీసం నలుగురు ఎదురు వచ్చినా నాలుగైదు సీట్లైనా బీజేపీ తెచ్చుకోలేదా? అప్పుడు ఇంకా సరెండర్ అవ్వాల్సిన అవసరం ఏముంది?
తెచ్చుకోలేమన్నది కదా వాళ్ళు చెప్పేసింది. ఏంటంటే రాష్ట్ర నాయకత్వం సింగిల్గా వెళ్తే కనుక ఓట్ల పర్సంటేజ్ పెరుగుతుంది కానీ సీట్లు సాధించలేమని నాయకత్వానికి చెప్పేసింది వీళ్ళందరూ కూడా. దాని మూలంగా సరే ఓట్లు పెరగడం ఏముంది, దీంతో పొత్తు పెట్టుకుంటే నాలుగు
అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలు వెళ్ళిన వైసీపీ నుంచి ఒకవేళ.
అదే వాళ్ళకి నా గెలవలేమని చెప్పారు. అంటే వీళ్ళు వస్తున్నారని కూడా చెప్పలేదు వాళ్ళకి. ఇప్పుడు వాస్తవంగా నలభై మంది వరకు లిస్టు ఉంది, కానీ వాళ్ళు